కోతి కుతూహలం అనగనగా ఒక అడవిలో కొంతమంది వడ్రంగులు పని చేసుకుంటున్నారు వారు రోజూ అడవిలో చెట్లు నరికి చక్కలు కొట్టివాటితో చక్కసామాను చేసుకుంటూ ఉండేవారు మధ్యాహ్నం దగ్గర ఉన్న ఏటిగట్టుమీద కూర్చుని భోజనం చేసి విశ్రాంతి తీసుకుని మళ్లీ పని ప్రారంభించేవారు ఒకరోజు అలాగే మధ్యాహ్నమయ్యింది అక్కడున్న వడ్రంగులలో ఒక్కడు ఒక చెట్టును కొట్టి అడ్డంగా చక్కలు చేస్తున్నాడు పని మధ్యలో ఆపితే సగం కోసిన దుంగలో ముక్కలు మళ్లీ దగ్గర పడిపోతాయని మధ్యలో ఒక చీలిక చీలికచేసి అడ్డంగా పెట్టి భోజనానికి వెళ్లిపోయాడు ఇంతలో అక్కడికి ఒక కోతి దళం వచ్చింది కోతులు కార్మికులు వదిలేసిన వివిధ యంత్రాలతో ఆడుకోవడం మొదలెట్టాయి అందులో ఒక కోతి ఆ దుంగ దుంగ మధ్యలో చీలిక చూసింది ఇలాంటిది ఇలాంటిదీ ముందర ఎప్పుడు చూడలేదు కుతూహలంతో ఆ చీలికని పరీక్షించడం మొదలెట్టింది రెండు చేతులతో లాగింది అలా లాగగానే చీలిక బయటికి వచ్చేసి దుంగలో చేసిన రంధ్రం తక్కుమని దేగరపడి మూసుకుపోయాయి అందులో కోతితోక ఇరుక్కుపోయింది కోతి గట్టి గట్టిగా అరవడం మొదలెట్టింది భరించలేని నొప్పి కదా ఆ శబ్దానికి మిగితా భయపడి పారిపోయాయి శ్రామికులు అరుపులు విని చూడడానికి వచ్చి కోతిచేసిన కోతి తోకను విడిపించారు సంబంధం లేని విషయాలలో తల దూర్చకూడదని అందుకే పెద్దలు చెప్తారు